రెండు వేల కిలోమీటర్ల గంగానది ప్రక్షాళన ప్రాజెక్టు కోసం సెంటర్ సర్కారోళ్ళు నలభై వేల కోట్ల పైసలు పెడితే యాభై ఐదు కిలోమీటర్ల మూసి ప్రక్షాళన కోసం రాష్ట్ర సర్కారు లక్ష యాభై వేల కోట్లు అంటున్నదని నిన్న లెక్కలు చెప్పిన కేటీఆర్ అన్న ఇయాల మూసి బాధితుల తానకు పోయిండు. ఏంది సంగతి ఎట్లెట్లా అని అన్ని అరుచుకొని వాళ్ళతోటి మాట్లాడిండు. ఇక మరి పోయే కాడికెంచి పోయినాక మాట్లాడేదాకా ఏమేమైందో పురాగరుచుకున్నది అన్నడుగురిగా. కారు పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉప్పు నిప్పు లెక్కనే ఉంటున్నారు హైడ్రా పంచాది మొదలైనప్పటికెంచి. దీంట్లో నడుమ కొండా సురేఖక్క పంచాది వచ్చింది. గా కోపం గీ కోపం అన్ని కలిపి మూసి బాధితుల తానకు పోతున్న కేటీఆర్ అన్న కారు కడ్డం పడ్డరు చెయ్యి పార్టీ కార్యకర్తలు. కొందరైతే కారు మీద ఎక్కి మరీ ఆగమాగం చేసిర్రు. హైదరాబాద్ పబ్లిక్ మీద సీఎం రేవంత్ అన్న పగవట్టిండు అని గరమైండు కేటీఆర్ అన్న.
హైదరాబాద్లో మొత్తం మనకే వేసిర్రు, అందుకే హైదరాబాద్ మీద పగబట్టిండు. ఏమో నాకు ఒక్క లోట్లు వేయలే, ఈ గరీబ్ వాళ్ళందరూ కాంగ్రెస్ ఖిలాఫ్ ఉన్నారు, ఇట్లనన్నా చేసి వీళ్ళను కూలగొట్టి ఆగం చేయాలి మీ బతుకులని చెప్పి ఇలా పగబట్టిండు రేవంత్ రెడ్డి.
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పేరు మీద లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇత్తనని రేవంత్ అన్న చెప్పిన ముచ్చట మీద ఇగో గిట్ల కారడ్డమాడిండు కేటీఆర్ అన్న.
కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండు లగ్గం చేసుకుంటే పేదోళ్ళు, నేను మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా అన్నాడు. వచ్చిందా తులం బంగారం? తులం ఇనుమన్నా వచ్చిందా మీకు? బంగారం రాదు, ఇనుము రాదు, మన్ను కూడా రాదు.
గిట్ల మాట్లాడుకుంటా ఆల్మగల పంచాది గురించి ఇగో గిట్ల జోకు చేసిండు.
ఒక ఇంటి మీదకి వస్తే కాదు, మన పంచాయతీలు ఉంటాయి, ఇంటి పక్క ఇళ్ళని ఉన్నాయా గా మాత్రం తాకట్లు ఉన్నాయా? కానీ ఉంటాయి, ఇంట్లో కూడా తాకట్లు ఉంటాయి, పంచాయతీలు ఉంటాయి, లొల్లులు ఉంటాయి, అప్పుడప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటుంది. మొగుడు పిల్లల పంచాయతీలు ఉన్నాయా? ఉంటాయా? ఉన్నాయా? అంటే లగ్గం కాదు లెక్కున్నది ఏంది? ఈడ అందరు లగ్గం చేసుకునేలే కదా. మీరు మీ భర్తలను తిట్టరా అప్పుడప్పుడు? అప్పుడప్పుడు ఎండ పెట్టరా? కాదన్నీ ఇంట్లో ఇంట్లోనే చూసుకోవాలి, బయటకు బయట వాడు వస్తే ఊరుకుంటామా మన మీదకి? ఇది కూడా గంతే. మీ లంక మీదకి బుల్డోజర్ వచ్చినా ట్రాక్టర్ వచ్చినా ఇవి రానియకుండా ఇక్కడనే కంచె అడ్డం పెట్టుండ్రి, మొత్తం అందరూ వచ్చి తగులుకోండి.
ఎవల నడమ ఎన్ని పంచాదులున్నా కూడా ఒకలింటి మీదకి బుల్డోజర్ అత్తే కాల్ని కాల్ని వోళ్ళంతా అడ్డుకోవాలే అని గిట్ల ఉదాహరణ చెప్పిండు అన్నట్టు. ఇక మరి పట్నంలో గింతగానం పంచాదైతుంటే ఎంపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సారు ఏమైనట్టు ఏడబోయినట్టు అని గిట్ల గరమైండు కేటీఆర్ అన్న.
ఇగో మీరు గెలిపించిన ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నాడు, మీరు గెలిపించిన ఎమ్మెల్యే మీకోసం కాలేరి వెంకటేష్ నేను అడ్డం వస్తా అని చెప్పి ఆయన ఇక్కడ నిలబడ్డాడు. మరి నేను ఒక్క మాట అడుగుతున్నా మిమ్మల్ని, నేను ఒక్క మాట అడుగుతున్నా, మీరు గెలిపించిన ఎంపీ ఆడవేండు?
ఏడవేండి మీరు గెలిపించిన ఎంపీ? మీరు ఓట్లేసి అంబర్పేట నుంచి గెలిపించిన కిషన్ రెడ్డి ఏడవేండు? ఎందుకు మాట్లాడతలేడు మరి? ఏం బద అదలు బద మా ఇద్దరు ఏమైనా బదులుకున్నారా ఏంది? కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి బదులుకున్నారా గరీబ్ గాలని లేపేయమని?
ఇక గిట్లా మాట్లాడుతుంటే గిది కూడా మాట్లాడో పారి అని నడుమిట్ల కేటీఆర్ అన్న చెవులు గొరికిండు తలసాని సీనన్న.
సర్కార్ దవాఖాన కాన్పుకోతే కేసీఆర్ కిట్ ఉంటుండే, అందులో అన్ని సవలతులు ఉంటుండే. ఇప్పుడు అది కూడా బంద్ అయింది. ఒకటి కాదు, బతుకమ్మ చీరలు వచ్చినాయని అడుగుతుండు సీనన్న. ఇదివరకు మంచిగానే ఉండే చీరలు, బాగాలేకుండేనా? బాగానే ఉండేనా? ఇప్పుడు చీరలు లేదు రైకలేదా? రేవంత్ రెడ్డిని నమ్ముకుంటే అవి కూడా పోతాయి ఆయన.
గప్పుడు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు అన్ని పథకాలు వచ్చేటి, కానీ ఇప్పుడు రేవంత్ అన్న వచ్చినాక బతుకమ్మ చీరలు కూడా వాయే అని కేటీఆర్ అన్నతో పాటు జనాలు కూడా అన్నారు. ఇక కొసకైతే వయసు పిల్లగాళ్లకు ఓ సలహా ఇచ్చిండు కేటీఆర్ అన్న.
మీరు వాట్సాప్ గ్రూపులు పెట్టుకోండి. ఇక మా తమ్ముళ్ళు చాలా మంది ఇట్లా ఫోన్లు పట్టుకొని ఉంటారు, ఆడబోతాడా అన్నా సెల్ఫీ సెల్ఫీ అంటారు. అరే సెల్ఫీలు మళ్ళీ దిగుదాం కానీ ముందు వాట్సాప్ గ్రూపులు కట్టుండ్రి. గ్రూపులు కట్టి ఒక్కరింటి మీదకి వస్తే ఒక బటన్ ఒత్తితే అందరు ఊరికొచ్చేటట్టు మంచిగా తయారు కాండ్రి. ఎక్కడో లక్కడ, ఎందుకంటే ఎప్పుడు వస్తారో ఎరికే, నాకెరికే మీకెరికే. అందరూ పనికి పోయినప్పుడో ఇళ్ళల్లో ఎవడు లేనప్పుడో పోలీసులను ఐదారు వందల మందిని పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు వస్తారు. వచ్చినప్పుడే మనం కనుక ఐకమత్యంగా ఉండి గట్టిగా నిలబడి ఏం సంగతి అని అడగాలి.
అందరూ వాట్సాప్ గ్రూపులు పెట్టుకొని ఎవలింటి మీదకి వచ్చినా కూడా అందరు ఒకటే కావాలే అని గిట్ల సలహా ఇచ్చిండు కేటీఆర్ అన్న. సెల్ఫీలు అటెనకాల తీసుకుందురు గాని ముందుగాలనట గీ పని చెయ్యుండ్రి పిలగాళ్ళు. ఇక మరి గీ హైడ్రా పంచాది ఎన్నడొడుతుందో చూడాలే.